మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలం చెర్లపాలెం గ్రామానికి చెందిన రైతు ప్రేమలత మృతి దిగ్భ్రాంతికి గురిచేసిందని పిఎసిఎస్ చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా హరిప్రసాద్ మాట్లాడుతూ చెర్లపాలెం గ్రామానికి చెందిన రైతు ప్రేమలతరెడ్డి తాను పండించిన వరిధాన్యాన్ని స్థానిక వరిధాన్యం కొనుగోలు సెంటర్లో వడ్లను ఎండబోసి పనిచేస్తుండగా ఎండదెబ్బ తాకి కుప్పకూలి అక్కడికక్కడే మరణించడం చాలా బాధాకరమని తెలుపుతూ మృతురాలి కుటుంబాన్ని ప్రభుత్వం ద్వారా అన్ని విధాలుగా ఆదుకుంటామని పేర్కొంటూ వ్యక్తిగతంగా తాను ఆ కుటుంబానికి యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తానని హామీ ఇస్తూ పిఎసిఎస్ సొసైటీ ద్వారా వచ్చే ఆర్థిక సహాయాన్ని కూడా అందజేస్తామని చెప్పారు.
స్టేట్లోనే నెంబర్ వన్ సొసైటీ సెంటర్ నడిపించడంలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాలే. దురదృష్టవశాత్తు ఆ తల్లి చనిపోవడం మాకు కూడా బాధ ఉన్నది. ఎందుకంటే ఒక మానవ మానవ నైజం, మానవ మానవత్వం ఉన్న మనుషులం, మానవత్వం ఉన్న మనిషిగా, ఒక సాటి మనిషిగా బాధపడతా ఉన్నాం. ఒక తల్లి చనిపోవడం, ఆ తల్లి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద మా మీద ఉన్నది కాబట్టి మేమే ముందు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ సెంటర్ అనేది నిన్ననే శాంక్షన్ వచ్చింది. ఈ సెంటర్లు ఐదు వేల బస్తాలు లేని సెంటర్లు ప్రభుత్వం ఏం చేసిందంటే ఐదు వేల సెంటర్లు లేని పక్క ఊర్లలో పెట్టండి లేదని చెప్పి నేను నిన్న పోయి కలెక్టర్ గారికి కలిసి పదకొండు సెంటర్లు రీఓపెన్ సెంటర్లు, కొత్త సెంటర్లు మళ్ళీ తేవడం జరిగింది. ఆ సెంటర్లో చెల్లపాలెం కూడా ఉన్నది, తెచ్చినాము. ఈరోజు ఓపెన్ చేద్దామని చెప్తే ఈరోజు ఏమన్నారంటే వాళ్ళ నేను మార్కెట్ చైర్మన్ గారికి వాళ్ళ రైతులకు నరేందర్ రెడ్డి గారికి చెప్తే రేపు చేసుకుంటాం పొద్దున్నే, ఇంకా మాయిచర్ వచ్చిన ఓట్లు లేవన్నారు. మాయిచర్ ఓట్లు కూడా రాలేదు. పాపం ఆ తల్లి చనిపోవడం మాయిచర్ కోసం నేర్పుకుంటున్న నేర్తానికి రావచ్చు ఓట్లు, నేను కాదంటలేను, ఆమె నేను తప్పట్టట్లే. కాకపోతే ఏంటంటే ప్రభుత్వ పరంగా ఏ విధమైన సర్వీస్ చేయడానికి కూడా మేము కాంప్రమైజ్ కాదు. ఈ సొసైటీలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. కరోనాలో నడిపించిన సొసైటీ, ముప్పై సెంటర్లు నడిపించిన సొసైటీ ఓన్లీ తొర్రూరు సొసైటీ స్టేట్లోనే. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి దీన్ని రాజకీయం చేయకండి. ఒక రైతు చనిపోవడం బాధాకరం, వాళ్ళకి కావాల్సినటువంటి సాయం చేయండి. ప్రతిపక్ష పాత్ర మీరు ఇచ్చేది మీరు ఇవ్వండి, సాయం చేయండి. ఓ రెండు లక్షలు మూడు లక్షలు ఆ రైతు కుటుంబానికి మేము కూడా ఇస్తాం, రేపు ఇప్పిస్తాం. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, నేను కూడా నా సాధ్యమైనంత వరకు నేను పది లక్షల కుటుంబానికి ఇవ్వాలని కొట్లాడుతూ ఉన్నాను. రేపు ముఖ్యమంత్రి గారు కలుస్తాం, పోస్ట్ మార్టం సర్టిఫికేట్ రాగానే పట్టుకొని పోయి పోస్ట్ మార్టంలో రావాలి, సన్ స్ట్రోకా హార్ట్ అటాకా ఏదనేది ఇప్పుడు మేము పోస్ట్ మార్టం పంపిస్తున్నాం. అది రాగానే దాన్ని తక్షణమే నిర్ధారణ చేసి ఆ సర్టిఫికేట్ తీసుకొని పోయి సీఎం గారు కలిసి ప్రత్యేకంగా ఆ తల్లికి, ఆ అమ్మ ఏదైతే ప్రేమలతారెడ్డి గారు చనిపోయినారో వారి కుటుంబానికి అన్ని విధాల మా సొసైటీ తరఫున మరియు ప్రభుత్వం తరఫున అన్ని విధాల సహకారం చేస్తామని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఇది ఎండాకాలం అన్న, ఇది ఎండాకాలం కదా, అన్ని కళ్ళాల కాడ టెంట్లు లేవు కదా, సరైన వసతులు లేవు కదా.
అయితే ఒక అమీర్ భాయ్, టెంట్ సెంటర్ ఓపెన్ అయిన రోజు నుంచి ఉంటుంది. ప్రతి ఓపెన్ అయిన సెంటర్లో చూడండి, టెంట్ ఉంటుంది, మంచినీళ్ళు ఉంటాయి, కవర్ ఉంటుంది, టాయిలెట్ రూమ్ ఉంటుంది.
ఎక్కడ మీరు మిగతా సెంటర్లు దయచేసి తిరిగి రండి. జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో తొర్రూరు సొసైటీలో ఉన్నటువంటి వసతులు ఏ జిల్లాలో ఏ సెంటర్లో కూడా ఉండదు. నేను నా అనుభవంలో ఐదు సంవత్సరాల అనుభవంలో చెప్తా ఉన్నా ఇప్పటికీ. మీరు ఇప్పుడు మా సెంటర్ ఓపెన్ అయింది అమ్మాపురం పోయి చూడండి, ఇవాళ ఓపెన్ చేసినాం. గుర్తూరు పోయి చూడండి, ఇవాళ మాటేడు ఓపెన్ చేసినాం. టెంట్ ఉన్నదా లేదా చూడండి పోయి. వాటరు, టెంటు, టాయిలెట్ రూమ్ కూడా పెడుతున్నాం లాస్ట్ ఇయర్ నుంచి. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా రైతులకు నీళ్ళకైతే కొదవలేదు, పెట్టేస్తున్నాం. ఇప్పుడు కూడా ఇంక అన్ని విధాల వసతులు చేస్తాం. ఈ సెంటర్ ఓపెన్ చేయలేదు, ఇవాళనే ఇవాళ ఓపెన్ చేయాలనుకున్నాం కాబట్టి ఇవాళ వీలు కాలేదు. రేపు పొద్దున ఓపెన్ చేసినాక మీరు ఓపెన్ చేసిన సెంటర్లు దయచేసి చూడండి. చూసిన తర్వాత ఎక్కడైనా ఇబ్బంది ఉన్నదంటే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా సహకరిస్తాం మేము. రైతుల పైసలు వారి డబ్బు వాళ్ళకి ఖర్చు పెడతానికి మాకేం ఇబ్బంది లేదు. రైతుల కమిషనే వాళ్ళు పండిన కమిషన్ మాకు వస్తుంది. కింటాకి ఇరవై ఐదు రూపాయల కమిషన్ వస్తే ఆ కమిషన్ తోటి ఖర్చు పెడతాం. ప్రతి సెంటర్, కొన్ని సెంటర్లో పోయినసారి సెంటర్లో ఒడ్డు రాకపోతే లాస్ వచ్చింది, గోపాలగిరి సెంటర్లో లాస్ వచ్చింది. మనిషి జీతము, ఎంప్లాయీస్, నీళ్ళ పైసలు ఇవి రాకపోయినా కూడా మేము సొసైటీ నుంచి భరించుకుంటా ఉన్నాం.
మాజీ మంత్రి గారు ఇది ప్రభుత్వ హత్య అంటాను.
మాజీ మంత్రి గారు రాజకీయం కోసం వాడుకోవచ్చు, నేను తప్పంటలేను. ఒక ప్రతిపక్ష నేతగా వాడుకోవాలి, కానీ ఎంతవరకు వాడుకోవాలో దేనికి రాజకీయ హత్య ఎట్లయితుంది? ఒక రైతు చనిపోవడం రాజకీయ హత్య అవుతుందా?
ప్రభుత్వ ప్రభుత్వ హత్య అంట.
రాజకీయ హత్య, ప్రభుత్వ హత్య ఎట్లయిద్దండి? ఈ సెంటర్ ఓపెన్ కాలేదా? నేను నేను దాన్ని తప్పు పట్ట. ఒక మనిషి చనిపోవడం బాధాకరం, వారికైనా నాకైనా మానవత్వం ఉన్న ప్రతి మనిషి బాధపడాలి. ఆ తల్లి చనిపోవడం, నేను ఆ కుటుంబానికి ఉన్న లోటును నేను ప్రయత్నం చేయండి ఫస్ట్. రాజకీయ హత్య అనేది తర్వాత ముచ్చట. రాజకీయ హత్య ఎప్పుడైతుంది? పార్టీలలో గొడవలు అయినప్పుడు, పార్టీలలో పెట్టుకున్నప్పుడు రాజకీయ హత్య అవుతుంది. ఒక ప్యాడీ సెంటర్ దగ్గర ఎండ దెబ్బ తాకో సన్ స్ట్రోక్, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే రాజకీయ హత్య అవుతుందా? అది కాదు కదా. నేను నేను వార్తి రాజకీయ నేను మంత్రి గారు కూడా చెప్తున్నా, మీరు అనుభవం ఉన్నది, ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయం చేసిన వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించండి, తప్పులేదు. ఎక్కడ పోషించాలో గండే పోషించండి. రైతు విషయంలో మీరు పోషించొద్దు, మేము పోషించొద్దు, రాజకీయం పోషించొద్దు, రైతులందరూ సమానమే. మరి నేను టీఆర్ఎస్లో నేను నాలుగు ఐదేళ్ళు ఉన్నా, నేను అప్పుడు టీఆర్ఎస్లోనే పిఎస్సీఎస్ చైర్మన్ అయినా. మరి ఆనాడు మీరు ఉన్నప్పుడు ముప్పై సెంటర్లు నడిపితే షబ్బాష్ హరిప్రసాద్ అన్నావు, ఇంతలోనే ఫెయిల్ అయినా ఆరు నెలలనే? అది కాదు కదా. వ్యవస్థ వ్యవహారానికి వచ్చినప్పుడు మీరు రాజకీయంగా మాట్లాడండి, తప్పులేదు. న్యాయం చేయమని అడగండి, ఇరవై లక్షలు ఏమనండి, యాభై లక్షలు ఏమని అడగండి, దాన్ని నేను తప్పుబట్ట. కానీ ప్రభుత్వ హత్య అంటే తప్పుపడతా. యాభై సొసైటీ నుంచి నా పర్సనల్గా నేను నా కుటుంబానికి యాభై వేలు సహకారం చేస్తా. నాకు సొసైటీ మాకు ప్రభుత్వం లిమిట్ ఉంటే తప్పకుండా లెటర్ పెడతా. మా డీసీఓ గారు లెటర్ పెట్టి అవకాశం ఉండి ఎంత ఇవ్వగలిగితే అంత సొసైటీ నుంచి కూడా ఇవ్వడానికి సిద్ధంగా. నా పర్సనల్గా నేను యాభై వేలు ఇస్తా.